వేణుగోపాల స్వామి. వేణుగోపాల స్వామి ఎంత ప్రేమైకమూర్తి అంటే ఆయనని వదిలిపెట్టేసినా ఆయన్ని పట్టుకున్నా కూడా ప్రేమకు అలా స్పందిస్తాడు. బొబ్బిలిలో బొబ్బిలి రాజులు వేణుగోపాలస్వామిని ప్రతిష్ఠ చేసి ఇక అంత ప్రేమ భావనతో ఆరాధించారు. చిట్ట చివర బొబ్బిలి యుద్ధం జరిగేటటువంటి రోజుల్లో వేణుగోపాలస్వామికి ఏమైనా అవుతుందేమో ఈ యుద్ధంలో, వాళ్ళు విగ్రహం అనలేదు, వేణుగోపాలుడికి ఏమైనా అయిపోతుందేమో అని బెంగ పెట్టుకుని, అదొక అమాయకత్వం. నిజంగా ఆయనే ఉంటే ఆయన ఉన్న చోట విజయం ఉంటుంది. ఆయన్ని కాపాడుకోవాలన్న అమాయకత్వంతో అంత ప్రేమతో ఏం చేశారంటే ఆ మూర్తిని వేరొక చోటికి పంపించేద్దామని కొంతమందికి ఇచ్చి గుడ్డ చుట్టించేసి పంపించేశారు. పంపించేస్తే ఆ వేణుగోపాలుణ్ణి గుడ్డలో చుట్టుకుని పట్టుకెళ్ళిపోతున్నారు. పట్టుకెళ్ళిపోతుంటే బ్రిటిష్ సైనికులు అడ్డగించారు. అడ్డగించి ఎవరని అడిగారు. తీవ్రమైన అంటువ్యాధితో బాధపడుతున్నాడు, ఆయన్ని వైద్యానికి పక్క ఊరు తీసుకెళ్తున్నామన్నారు. తీవ్రమైన అంటువ్యాధి అంటే ఆ రోజుల్లో మసూచి లాంటివి ఉండేవి. వాళ్ళు దగ్గరికి వెళ్ళడానికి భయపడ్డారు. భయపడి నిజంగా అంత అంటువ్యాధితో ఉన్నవాడైతే, అంత తీవ్ర వ్యాధితో ఉంటే మూలగాలి కదా, పలకాలి కదా, మరి ఏమంటలేదు, ఏది పిలవండి అన్నారు. వాళ్ళు భగవంతుడి మీద భారం వేసి అచ్యుత అచ్యుత గోవిందా అనేదో పెట్టి పిలిచారు. ఏ పేరు ఆయింది కాదు కనుక వేణుగోపాల అన్నారు అనుకోండి, అనుమానం రాదు. అంటే గుడ్డలో కట్టబడినటువంటి వేణుగోపాలుడు మూలిగాడు, ఊ ఊ అని. మూలిగితే వాళ్ళు నిజంగా రోగి అనుకుని వదిలేశారు. ఆ వేణుగోపాలుండే తీసుకొచ్చి మచిలీపట్నంలో ప్రతిష్ఠ చేశారు. మీరు ఇప్పటికీ మచిలీపట్నంలో ఆ వేణుగోపాలుడి గుడికెడితే సంకల్పం చెప్పినప్పుడు బొబ్బిలి కృష్ణ అని సంకల్పం చెప్తారు. ఆ తర్వాత బొబ్బిలి రాజులు ఆ వేణుగోపాలుడు వెళ్ళిపోయాడు మా దగ్గర నుంచని పాపం వాళ్ళు ప్రేమ చేత భక్తి చేత పరివేదన చెంది మళ్ళీ ఇంకొక వేణుగోపాలమూర్తిని చేయించి బొబ్బిలిలో గొప్ప దేవాలయాన్ని నిర్మాణం చేసి, నిజంగా వాళ్ళ భక్తి, రాజులు దీపాలు పట్టుకుని ఆయన పక్కన ఉన్నట్టుగా వాళ్ళ విగ్రహాల్ని వాళ్ళు ప్రతిష్ఠ చేసేసుకున్నారు. మీరు బొబ్బిలి పెడితే చూడొచ్చు వేణుగోపాలస్వామి మందిరం. అంటే ఇప్పటికీ మచిలీపట్నంలో ఉన్నాడు ఆ వేణుగోపాలుడు. వేణుగోపాలుడు పలుకుతాడు. వేణుగోపాలుని యొక్క దర్శనం ఎంత ఆనందకారకం అంటేట ఇక దాని నుంచి బయటికి రావాలని ఎవరూ కోరుకోరు. అదే రాసలీల.